దేశ ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను జమ్మలమడుగు పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ నాయకులు శివనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. తొలుత కేక్ కట్ చేసి కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకున్నారు. అనంతరం బీజేపీ పట్టణ కన్వీనర్ కొండయ్య మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా పరుగులు తీస్తుందని అన్నారు.
మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ మోడీ గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఈరోజు జన్మదినం వచ్చిన వారందరికీ కూడా జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా మన దేశ ప్రధాని డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగుడిన శుభ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా సంతోషంగా జరుపుకుంటున్న ఈ శుభదినంలో మన దేశం అభివృద్ధి విషయంలో కానీ, ప్రపంచ దేశాల్లో మన దేశం యొక్క ప్రాధాన్యత కానీ, మన దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి మన దేశం విశ్వగురు అంటే వికసిత్ భారత్ భాగంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, త్రిపుల్ తలాక్ కానీ, మహిళా బిల్లు కానీ, ఇటు అనేక కార్యక్రమాలు, అనేక బిల్లులు అన్ని తీసుకురావడం జరిగింది. అలాగే మేక్ ఇన్ ఇండియా అని మన దేశాన్ని రక్షణ రంగంలో ప్రపంచ దేశాలన్నీ కూడా గర్వించే విధంగా మన దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన దేశ ప్రధాని గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం అందరి తరపున, బీజేపీ కార్యాలయం తరపున అని. ఇట్లా ఇలాగే అనేక పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మన దేశాన్ని ఉన్నత స్థానంలో నిలిపినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకు ఆయనకు ఆయు ఆరో ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటూ కోరుకుంటున్నాం. జై.